లక్షల లక్షలు ఉంది మనకి జిల్లాలో పేరు మోపిన స్కూళ్ళు ఉన్నాయి. గీతా స్కూల్ ఉంది, సిద్ధార్థ స్కూల్ ఉంది, ఇదే రామాయంపేటలో మంజీరా స్కూల్ ఉంది, వివేకానంద స్కూల్ ఉంది, తూప్రాన్లో ఇంకో గీతా స్కూల్ ఉంది. ఆ బిల్డింగ్లు చూసి ఆ గేట్ కాడికి పోవాలంటే భయం అవుతుంది మనకి కదా. కానీ అలా మన పిల్లలు చదవాలని ఉంటుంది. దానికి కూడా మన దగ్గర స్కీమ్ ఉంది. ఒకటో తరగతి పిల్లగాడికి అయితేనేమో హాస్టల్ గిస్టల్ ఏమి ఉండదు. మనం లక్కీ డిప్లా పిల్లల పేర్లు తీస్తాం, కలెక్టర్ గారే డ్రా తీస్తారు. అక్కడ 120 సీట్లు ఉన్నాయి మన జిల్లాకి మొత్తం ఈ బెస్ట్ అవైలబుల్ స్కూల్ స్కీమ్ కింద. 120 సీట్లల్లా సగం డే స్కాలర్ల కంటే ఒకటో తరగతి వాళ్ళకి సగం, 60 సీట్లు ఒకటో తరగతి పిల్లలకి, ఇంకో 60 సీట్లు ఐదో తరగతి పిల్లలకి. ఈ ఒకటో తరగతి వాళ్ళకి ఏం చేయాలంటే పేరెంట్స్ ఇంటి దగ్గరికి వెళ్ళి అప్ అండ్ డౌన్ చేపియాలి. ఈ రెండు స్కూళ్ళు అవే రామాయంపేటలో ఉన్న రెండు కూడా, మాంజీరా, వివేకానంద. ఈ రెండు స్కూళ్ళల్లో పిల్లలకు కనుక జాయిన్ అయితే మీకు 10th class వరకు ఫ్రీ ఎడ్యుకేషన్, బస్సు కూడా వాళ్ళు ఇక్కడ దాకా పంపిస్తారు ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే. లేదు మా పిల్లలు మా దగ్గరనే ఉండని చిన్న ఉన్నారు అనుకుంటే ఎవరు బలవంతం ఏం లేదు, అట్లాంటి అవకాశం ఉంది అని చెప్తున్నారు. పిల్లలు 10th class వరకు ఫ్రీ ఎడ్యుకేషన్ ప్రైవేట్ స్కూల్లో, అంతా గవర్నమెంట్ నుంచి వాళ్ళకి పేమెంట్ చేస్తారు. ఐదో తరగతికి అయితేనేమో హాస్టల్లో వాళ్ళ దగ్గరనే హాస్టల్ ఉన్న స్కూల్ సెలెక్ట్ చేసినాం. మెదక్లో సిద్ధార్థ, తూప్రాన్లో గీత, మళ్ళీ మెదక్లో గీత, 3 స్కూళ్ళు ఉన్నాయి, పెద్ద స్కూళ్ళు, మంచి సౌకర్యాలు ఉన్నాయి అక్కడ. ఆ హాస్టల్లో పిల్లలకి వాళ్ళే భోజనం ఫ్రీగా పెడతారు, అదే స్కూల్లో చదువు చెప్తారు. ఇవి బెస్ట్ అవైలబుల్ స్కూల్ స్కీమ్ కింద 60 సీట్లు ఉంటాయి. ఇవి కూడా లక్కీ డిప్లా తీస్తారు. జిల్లా కలెక్టరే స్వయంగా కూర్చుంటారు. ఆ రోజు పేరెంట్స్ అందరినీ పిలిపిస్తాము. పిలిపించేసి అందరి సమక్షంలో, ఇంకా జిల్లా అధికారుల కమిటీ ఉంటుంది, ఆ కమిటీ సమక్షంలో డిప్పు తీస్తాం. ఈ రకంగా 60 ఏమో ఐదో తరగతి పిల్లలకు హాస్టల్ కోసము, 60 ఏమో ఒకటో తరగతి పిల్లలకి డే స్కాలర్ కింద తీస్తాం. ఈ రకంగా 120 ప్రతి సంవత్సరం ఉంటుంది. ఒక పిల్లగానికి ఒకటో తరగతిలో అవకాశం రాలేదు, మళ్ళీ ఐదో తరగతిలో అవకాశం ఉంటుంది. ఈ రకంగా బెస్ట్ అవైలబుల్ స్కూల్ స్కీమ్ కూడా మనం ఈసారి 120కి 120 ఫిల్అప్ చేసినాం. ఇంకా అత్యంత ఇంపార్టెంట్ రెండు స్కీమ్ల గురించి చెప్తాం. అది మన ఎస్సీ డిపార్ట్మెంట్లో అన్నిటికంటే ఎక్కువ మొత్తంలో డబ్బు చేరే స్కీమ్స్ అవి రెండే. మనకు తెలిసిన వాళ్ళు హైదరాబాద్లో ఉన్నారు, వాళ్ళ పిల్లలు మంచిగా చదువుతున్నారు. వాళ్ళు మన ఊరికి వచ్చి మనతో మాట్లాడినప్పుడు చెప్తాం. వాళ్ళకి మాక్సిమం ఎట్లా అంటే ఈ స్కీమ్లు అటువంటి వాటి వైపు ఆకర్షణ ఉండదు. వాళ్ళ సొంతంగా చదువుకోవడం లేకపోతే సొంతంగా సంపాదించుకోవడం దానిపైన ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉంటుంది. ఈ అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధి అనే స్కీమ్లో 20 లక్షల రూపాయలు విదేశాల్లో చదివే విద్యార్థులకు ఇస్తాం.
అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధి, ఈ స్కీమ్లో 20 లక్షల రూపాయలు ఒక ఎస్సీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ విదేశాల్లో చదువుకోవడానికి, అంటే డిగ్రీ తర్వాత చదివే చదువుకి ఇస్తాం. చదువును తేలిక తీసుకోకండి. విదేశాలకు పోయిన వాళ్ళు మస్తు మంది ఉన్నారు ఇప్పటికి మన పిల్లలు. వీటికెళ్ళే పోయినారు ఒక అమ్మాయి, అదే ఊరు ఉంటుంది రామాయంపేట పక్కన, ఝాన్సీ లింగాపూర్ నుంచి. 2 సంవత్సరాల క్రితం నేనే వచ్చి ఎంక్వైరీ చేసిన. ఆ అమ్మాయి వాళ్ళ తండ్రి ఒక సాధారణ రైతు. ఇట్లానే రెసిడెన్షియల్లో చదువుతూ చదువుతూ అమ్మాయి మంచి ఎంట్రన్స్ పాస్ అయిపోయింది. GRE, GMAT, TOEFL లాంటి ఎగ్జామ్స్ అన్ని క్వాలిఫై అయింది. క్వాలిఫై అయిన తర్వాత అమ్మాయి దీనికి అప్లై చేసుకుంది. అన్ని రకాలుగా ఎలిజిబిలిటీస్ ఉన్నాయి ఆమెకి. ఆమెకి మనం అక్కడికి ఇంటర్వ్యూ చేసి ఆమెకి ఆఫర్ ఇచ్చిన యూనివర్సిటీకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఒక దఫా 10 లక్షలు, ఇంకో దఫా 10 లక్షలు, వీసా, అట్లాగే ఫ్లైట్ ఛార్జెస్ కూడా ఇచ్చినాం 70,000. 20,70,000 రూపాయలు తీసుకున్న వాళ్ళు ఇక్కడనే మన పక్క విలేజ్లోనే ఉన్నారు, తెలుసు కదా, రామాయంపేట ఝాన్సీలింగపూర్. మన దగ్గర ఎవరికైతే అవకాశం ఉందో వాళ్ళకి ఖచ్చితంగా చెప్పాలి, మనం డిస్కషన్ చేయాలి. డిస్కషన్ చేస్తేనే ఇన్ఫర్మేషన్ అనేది ఎక్స్చేంజ్ అవుతుంది. మనం ఒకరు కాకపోయినా ఇంకొకరికన్నా లబ్ధి చెందే అవకాశం ఉంటుంది. 2 స్కీములు చెప్తాను కదా, ఒకటి ఇది అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధి స్కీమ్, విదేశీ విద్యానిధి పథకం. ఇంకొకటి వచ్చేసి కులాంతర వివాహంకు ప్రోత్సాహకము. ఎవరైనా కులాంతర వివాహం ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకున్నారు, వాళ్ళు అసలే భయం భయం ఉంటుంది, ఎక్కడ పారిపోతారు, ఇంకా కనబడని కూడా కనబడరు, లేదంటే పోలీసుల దగ్గర వస్తారు కదా. వాళ్ళకి సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ చెరొక చెరిసగం డబ్బులు వేసి 2,50,000 రూపాయలు ఇస్తున్నారు. అది డిమాండ్ ఓరియంటెడ్, అంటే ఆల్రెడీ చేసుకున్న వాళ్ళకి ఇస్తాం కానీ వస్తున్నాయి చేసుకుని అని ఎంకరేజ్ చేయడం కాదు, ఓకేనా? ఆల్రెడీ చేసుకొని ఉన్న వాళ్ళకి ఆ 2,50,000 రూపాయలు 3 సంవత్సరాల కాలానికి ఫిక్స్డ్ డిపాజిట్ చేసి ఇస్తాం మనమే. ఇక్కడ చాలా వచ్చినాయి వేరే వేరే గ్రామాలలో, ఈ మండలంలో కూడా చాలానే వచ్చినాయి. ఎందుకంటే నేను ఈ 1 ఇయర్ నుంచి ఇక్కడికి రావట్లేదని, అంతకుముందు ఈ మండల స్పెషల్ ఆఫీసర్ నేను నిజాంపేట్కి, కాబట్టి అనేక గ్రామాలు కూడా తిరిగి చెప్పడం జరిగింది. అందుకని ఈ మండలం నుంచి ఎక్కువ ఉన్నాయి inter caste marriage application. So వాళ్ళకి ఏందనంటే ఒక్కరు ఇద్దరు మ్యారేజ్ చేసుకున్న ఇద్దట్లో ఎవరైనా ఒకరు అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎస్సీ అయి ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఎస్సీ ఎస్టీ చేసుకున్నారనుకోండి, ఎస్టీ దాంట్లో కూడా పెట్టుకోవచ్చు కదా అనుకుంటారు, కానీ వాళ్ళ దాంట్లో 50,000 ఉంది, 50,000 రూపాయలు నగదు వస్తుంది దాంట్లో. అప్పుడు ఎస్సీ దాంట్లో తీసుకో. ఒకవేళ ఎస్సీ దాంట్లో అప్లై చేసుకున్నారనుకో ఎస్సీ డిపార్ట్మెంట్లో, ఎస్టీ డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకోరు. 2,50,000 3 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇద్దరు.